Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి రౌడీల నుంచి తప్పించుకొని వచ్చి విహారిని హగ్ చేసుకొని విహారికి I love you చెప్పినట్టు విహారి కలగంటూ ఉంటాడు. కాసేపటి తర్వాత విహారి కళ్ళ నుంచి బయటికి వచ్చి, లక్ష్మి ఎక్కడున్నావు లక్ష్మి, నువ్వు లేకపోతే నేను పిచ్చివాడినైపోతున్నాను లక్ష్మి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. శివయ్య, నీకు నేను మొక్కు చెల్లించాను, నా లక్ష్మి జడ తెలియచేయ్యా ప్లీజ్ అని చెప్పి విహారి ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారి దగ్గరలో లక్ష్మి కాళ్ల పట్టీలు, లక్ష్మి చేతులకు ఉండే గాజులు కనిపిస్తూ ఉంటాయి. అప్పుడే శివయ్య దగ్గర ఉండే నాగవేంద్రుడు కూడా ప్రత్యక్షమవుతాడు. ఇక విహారి నాగవేంద్రుడిని చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక విహారి పామును చూసి పాముకి దండం పెట్టుకుంటూ, నిన్ను ఆ శివయ్యే నా లక్ష్మి జాడ తెలియజేయడానికి పంపించాడు అనుకుంటున్నాను, నా లక్ష్మి జాడ తెలియజెయ్యి స్వామి అని చెప్పి విహారి నాగవేంద్రుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక నాగవేంద్రుడు అలా వెళ్తూ ఉంటాడు. విహారి నాగవేంద్రుడిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి స్పృహలోకి వస్తుంది. లక్ష్మి స్పృహలోకి రాగానే రౌడీలు పక్కకు వెళ్ళి ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మేడం, ఆ లక్ష్మి స్పృహలోకి వచ్చింది మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. స్పృహలోకి వచ్చిందా? అయితే వెంటనే దానితో సంతకం పెట్టించండి అని చెప్పి ఫోన్లో ఆవిడ చెప్తూ ఉంటుంది. ఆవిడ ఎవరో కాదు, అంబిక. మేడం, సంతకం పెట్టించగానే ఆ లక్ష్మిని వదిలేయమంటారా అని రౌడీలు అడుగుతూ ఉంటారు. ఆ లక్ష్మి ఎట్టి పరిస్థితిలో బ్రతకటానికి వీల్లేదు, సంతకం పెట్టించడం పూర్తవగానే ఆ లక్ష్మిని చంపేయండి అని చెప్పి అంబిక రౌడీలకు చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి రౌడీలు అంటారు. ఇక మరోవైపు రౌడీలు అంబిక ఇచ్చిన డాక్యుమెంట్ తీసుకొని లక్ష్మి దగ్గరకు వెళ్తారు. ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి, అసలు మీరు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు, నన్ను ఎవరు కిడ్నాప్ చేపించారు అని లక్ష్మి రౌడీలను అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు చెప్తాం, మేము చెప్పినట్టు చేస్తే అని చెప్పి రౌడీలు అంటారు. ఏం చేయాలో చెప్పండి అన్నా, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఈ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. సంతకమా, ఎందుకన్నా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు అడిగిన దానికి సమాధానం కావాలంటే ముందు సంతకం పెట్టు అని చెప్పి రౌడీలు అంటారు. నేను సంతకం పెట్టనన్నా అని చెప్పి లక్ష్మి అంటుంది. నీతో సంతకం ఎలా పెట్టించాలో మాకు తెలుసు అని చెప్పి రౌడీలు బలవంతంగా లక్ష్మి చేతులతో డాక్యుమెంట్ మీద సంతకం పెట్టించబోతూ ఉంటారు. లక్ష్మి తన చేతిని వెనక్కి లాక్కుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నాగవేంద్రుడు విహారిని తీసుకొని లక్ష్మి ఉన్న ఆచూకీ తెలియజేయడానికి వస్తూ ఉంటాడు. ఏయ్, సంతకం పెట్టమంటే అర్థం కావట్లేదానా అని చెప్పి రౌడీలు అడుగుతూ ఉంటే, మీరు నన్ను చంపినా సరే నేను సంతకం పెట్టను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక మరోవైపు రౌడీ ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళి అంబికకు ఫోన్ చేస్తాడు. ఆ పిల్ల ఎంత చెప్పినా కూడా సంతకం పెట్టట్లేదు మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. నాకు అవన్నీ తెలీదు, ఆ లక్ష్మి చేత సంతకం పెట్టించాలి, అప్పుడే మీకు ఇస్తా అన్న డబ్బులు ఇస్తాను, లేకపోతే మీకు డబ్బులు ఇవ్వను అని అంబిక చెప్పడంతో సరే మేడం ఎట్లా అట్లా కష్టపడి సంతకం పెట్టిస్తాము అని చెప్పి రౌడీలు మళ్ళీ లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మిని కొడుతూ ఉంటారు. ఏంటే నీకు మంచిగా చెప్తే అర్థం కావట్లేదా, మర్యాదగా సంతకం పెట్టు అని రౌడీలు కొడుతూ ఉంటే చెప్పాను కదా నన్ను చంపినా నేను సంతకం పెట్టను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక రౌడీలు నువ్వు ఎలా సంతకం పెట్టవో చూస్తాము అని చెప్పి ఒక పక్క కొడుతూ బలవంతంగా లక్ష్మితో సంతకం చేపించబోతూ ఉంటారు. ఇక నాగవేంద్రుడు విహారిని తీసుకొని లక్ష్మి ఉన్న ఇంటి దగ్గరకు వస్తాడు. అక్కడే నుంచొని అలానే చూస్తూ ఉంటే నాగవేంద్ర ఇక్కడికి వచ్చి ఆగిపోయావేంటి, లక్ష్మి ఈ ఇంట్లో ఉందా అని చెప్పి విహారి డోర్ ఓపెన్ చేస్తాడు. ఇక విహారి డోర్ ఓపెన్ చేసేసరికి రౌడీలు లక్ష్మితో బలవంతంగా సంతకం పెట్టిస్తూ ఉంటారు. ఇక విహారి అది చూసి రేయ్ ఎవర్రా మీరు అని చెప్పి అంటూ ఉంటాడు. విహారి గారు విహారి గారు అని చెప్పి లక్ష్మి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. రే ఎల్లి వాడి సంగతి చూడండి, దీంతో సంతకం నేను పెట్టిస్తాను అని చెప్పి ఒక రౌడీ మిగిలిన రౌడీలకు చెప్తూ ఉంటాడు. ఇక మిగిలిన రౌడీలు వచ్చి విహారీని కొడుతూ ఉంటారు. ఇక విహారీ రౌడీలతో ఫైట్ చేస్తాడు. ఇంకొక రౌడీ లక్ష్మితో బలవంతంగా సంతకం పెట్టించాలని చూస్తూ ఉంటాడు. ఇక విహారీ ఆ రౌడీలిద్దరినీ కూడా కొట్టేస్తాడు. ఇక దాంతో ఆ రౌడీలిద్దరూ స్పృహ కోల్పోతారు. లక్ష్మితో బలవంతంగా సంతకం పెడుతున్న రౌడీ దగ్గరకు వెళ్ళి ఏంట్రా నీకు లక్ష్మి సంతకం కావాలా, ఏది ఆ డాక్యుమెంట్ ఎలా ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక విహారీ డాక్యుమెంట్ తీసుకొని చూస్తాడు. ఆ డాక్యుమెంట్ మీద లక్ష్మి పేరు మీద ఉన్న రెండు వందల ఎకరాలు అంబిక పేరు మీదకు షిఫ్ట్ చేస్తున్నట్టు రాసి ఉంటుంది. అది చూసి విహారీ షాక్ అవుతాడు. విహారీ గారు ఆ డాక్యుమెంట్లో ఏముంది అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈ డాక్యుమెంట్లో నీ పేరు మీద ఉన్న రెండు వందల ఎకరాలు అంబికత్తయ్య పేరు మీదకు రాపిస్తున్నట్టు ఉంది లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి పక్కన ఉన్న రౌడీ విహారీని కొడతాడు. ఇక దాంతో విహారీ వెళ్ళి కింద పడిపోతాడు. సంతకం పెట్టవే పెట్టు అని చెప్పి రౌడీ లక్ష్మిని బెదిరిస్తూ ఉంటాడు. ఇక విహారీ సడన్గా లేచి వచ్చి ఆ రౌడీని కొడుతూ ఉంటాడు. రేయ్ నిజం చెప్పరా, నిన్ను పంపించింది అంబిక అత్తయ్య అని విహారీ అడుగుతూ ఉంటాడు. అంబిక ఎవరు మాకు తెలీదు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. మర్యాదగా చెప్తావా నా చేతుల్లో చస్తావా అని విహారీ అడుగుతూ ఉంటే అవును మమ్మల్ని పంపించింది అంబిక మేడమే అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఆ మాట వినగానే విహారీ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక విహారీ కొట్టే దెబ్బలకు తట్టుకోలేక రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. విహారీ ఇక లక్ష్మిని చూసి లక్ష్మి నీకేం కాలేదు కదా, ఆ రౌడీలు రెండు రోజు నిన్ను ఇబ్బంది పెట్టలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
విహారి గారు అని చెప్పి లక్ష్మి విహారిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి నీకేం కాలేదు కదా, నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా అని విహారి అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను విహారి గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. రా లక్ష్మి, ఇప్పుడే ఇంటికి వెళ్దాం, అంబిక అత్తయ్య చేసిన కుట్రంతా అందరికీ చెప్దాం అని చెప్పి విహారి అంటాడు. వద్దు విహారి గారు, అంబికమ్మ తెలుసో తెలియకో తప్పు చేశారు, అందరిలో నిలబెట్టి నిలదీయటం మంచిది కాదు విహారి గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నాతో రా లక్ష్మి అని చెప్పి విహారి లక్ష్మిని లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇక లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఇంట్లో అందరూ కూడా లక్ష్మి కోసం కంగారు పడుతూ లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈలోగా విహారి లక్ష్మిని తీసుకొని ఇంటికి వస్తాడు. విహారిని చారుకేశ చూసి అదిగో విహారి వస్తున్నాడు, లక్ష్మిని తీసుకొస్తున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో యమున పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మిని హగ్ చేసుకొని, అమ్మా లక్ష్మి ఏమైపోయావమ్మా ఇన్ని రోజులు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. యమునమ్మ నన్ను రౌడీలు కిడ్నాప్ చేశారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మిని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది విహారి అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. వచ్చావా మహాతల్లి, నీ కోసం మా వదిన ఎంతలా బాధపడిందో ఇన్ని రోజులు మేం చూశాము. అసలు సొంత వాళ్లకు ఏమైనా అయినా కూడా విహారి యమున వదిన ఇంతలా బాధపడరేమో అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నీ వల్ల మా కుటుంబంలో ఎవరికీ ప్రశాంతత లేకుండా పోయింది. విహారి నన్ను సహస్రను అనుమానించాడు, నీకోసం మేం కూడా పోలీస్ స్టేషన్కు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చొచ్చాము అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక విహారి అంబిక వైపు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి విహారి, నేను చెప్పేది అబద్ధమా? మేము పోలీస్ స్టేషన్కి రాలేదా? లక్ష్మి కోసం పోలీస్ స్టేషన్ మెట్లెక్కాం కదా అని చెప్పి అంబిక అంటుంది. లక్ష్మి కోసం మీరు ఏమైనా చేస్తారని నాకు అర్థమైంది అత్తయ్య అని చెప్పి విహారి అంటాడు. అవును విహారి, లక్ష్మి అంటే పైకి కోపంగా మాట్లాడతాం అంతేకాని ప్రేమ లేదని నువ్వెలా అనుకుంటావు? లక్ష్మి అంటే ప్రేమ ఉండబట్టే మేము ఏం చేయడానికైనా వెనకాడట్లేదు అని చెప్పి అంబిక అంటుంది. ఇక చాలు నోరు మూస్తారా అత్తయ్య అని చెప్పి విహారి అంటాడు. ఇక దాంతో అంబిక షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి విహారి, లక్ష్మి కోసం పోలీస్ స్టేషన్కు వచ్చిన అంబికతో అలా మాట్లాడుతున్నావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి కోసం అంబిక అత్తయ్య పోలీస్ స్టేషన్కు రావటం ఒక నాటకం అని చెప్పి విహారి అంటాడు. విహారి అని పద్మాక్షి అడుగుతూ ఉంటే, అవును లక్ష్మిని కిడ్నాప్ చేపించింది ఎవరో కాదు అంబిక అత్తయ్య అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. అంబిక ఏంటే విహారి చెప్పేది నిజమా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అంబిక ఏం మాట్లాడదు. అసలు అంబికకు ఏం అవసరం లక్ష్మిని కిడ్నాప్ చేపించాల్సిన అవసరం అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అప్పుడు విహారి ఏం అవసరం అంటే లక్ష్మి పేరు మీద తాతయ్య రాసిన రెండు వందల ఎకరాలను తన సొంతం చేసుకోవడం కోసమే అంబిక అత్తయ్య లక్ష్మిని కిడ్నాప్ చేపించింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, అనవసరంగా నిందలు వేయకు అని చెప్పి అంబిక అంటుంది. నింద కాదు, నిజమే చెప్తున్నాను. నువ్వు పెట్టిన రౌడీలను చావు బాత్తే నిజమేంటో చెప్పారు. లక్ష్మితో నువ్వు సంతకం పెట్టించమన్న డాక్యుమెంట్ ఇదిగో అత్తయ్య అని చెప్పి విహారీ తన చేతిలో ఉన్న డాక్యుమెంట్ని అంబికకు చూపిస్తూ ఉంటాడు. ఇక డాక్యుమెంట్ చూసి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ అంబిక, ఇంత కుట్రకు తెగబడ్డావా? అసలు లక్ష్మి ఏం పాపం చేసిందమ్మా? లక్ష్మి పేరు మీద ఆస్తి ఉంటే ఎటు పోదని చెప్పి నేను ధైర్యంగా ఉండొచ్చని లక్ష్మి పేరు మీద ఆస్తిని రాశాను. లక్ష్మిని చంపటానికి కూడా వెనకాడలేదమ్మా అంబిక అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. చెప్పండి అత్తయ్య, లక్ష్మిని ఆస్తి కోసం కిడ్నాప్ చేపించారా? అంటే ఆస్తి నా పేరు మీద ఉంటే నన్ను కూడా కిడ్నాప్ చేపిస్తారా? అంటే గతంలో నేను కిడ్నాప్ అయింది మీ వల్ల అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక అంబిక షాకింగ్గా విహారీ వైపు అలానే చూస్తూ ఉంటుంది. నానా విహారీ, ఒకసారి తప్పు చేసిందని ప్రతిసారి తప్పు చేస్తుంది అనుకోకూడదు. జరిగిందేదో జరిగిపోయింది, తెలుసో తెలియకో అంబిక తప్పు చేసింది, ఈసారికి క్షమించేసేయి. లక్ష్మికి ఏమీ జరగకుండా ఇంటికి వచ్చింది, అందుకు మనం సంతోషపడాలి అని చెప్పి యమునంటుంది. లక్ష్మికి ఎలాంటి ప్రమాదం జరగకుండా ఇంటికి వస్తే పక్క ఊర్లో మహిమ కలిగిన అమ్మవారు ఉందంట, ఆ అమ్మవారి గుడికి వస్తామని మొక్కుకున్నాను, అందరూ కూడా త్వరగా వెళ్ళి రెడీ అవ్వండి, గుడికి వెళ్దాం అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మి వెళ్ళమ్మా, వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పి యమున చెప్తూ ఉంటే సరేమ్మా అని చెప్పి లక్ష్మి లోపలికి వెళ్తుంది. వదిన, మాతో పాటు మీరు కూడా గుడికి వస్తారా అని యమున పద్మాక్షిని అడుగుతూ ఉంటుంది. మేము రాము, మీరు వెళ్ళండి అని చెప్పి పద్మాక్షి అంటుంది. సరే వదిన అని చెప్పి యమున లోపలికి వెళ్తుంది. ఇక విహారీ, లక్ష్మి, చారుకేశ, వసుధ, యమున రెడీ అయ్యి బయటికి వస్తారు. లక్ష్మి బయలుదేరదామమ్మా అని యమున అడుగుతూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. అత్తయ్య, మేము పక్క ఊర్లో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళొస్తాము అని చెప్పి యమున అంటుంది. సరేనమ్మా వెళ్ళిరా అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి గుడికి బయలుదేరతారు. కాస్త దూరం వెళ్ళగానే యమున, నాకెందుకో తల తిరుగుతున్నట్టుగా ఉంది విహారీ, వసుధ చారుకేశ ఉన్నారు కదా, మీరు వెళ్ళిరండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు వెళ్దామమ్మా అని చెప్పి విహారీ అంటాడు. బయలుదేరిన తర్వాత ఆగటం కరెక్ట్ కాదు విహారీ, మీరు వెళ్ళండి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి విహారీ అంటాడు. వసుధ, నేను చెప్పిన ప్లాన్ గుర్తుంది కదా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. గుర్తుంది వదిన అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను